అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Keerthi vibes @divine10K. Please like and subscribe చేసుకోండి. రథసప్తమి రోజు చిక్కుడు ఆకులు, జిల్లేడు ఆకులు చాలా ముఖ్యమైనవండి. ఆ రెండు ఆకులు ఉండాలి. చిక్కుడు ఆకుల్లోని ప్రసాదం పెట్టుకుంటాము, అందుకోసం చిక్కుడు ఆకులు తీసుకుంటాము. జిల్లేడు ఆకులను తీసుకొని శుభ్రం చేసుకొని 7 జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు 7 తీసుకొని ఆ రోజు మార్నింగ్ రథసప్తమి రోజు మార్నింగ్ మన తల మీద పెట్టుకొని స్నానం చేసుకోవాలండి, తల స్నానం. తర్వాత మేము చిక్కుడు ఆకుల్లోని ప్రసాదం ఎలా పెట్టామో చూపిస్తానండి. చిక్కుడు ఆకులు తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత చిక్కుడు ఆకుల్లోని మనం చేసుకున్న ప్రసాదాలు, పళ్ళు ఒక్కొక్కటి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. రేగిపళ్ళు పెట్టుకుంటాము. తర్వాత మనం చేసుకున్న పరమాన్నాన్ని కొంచెం చిన్న చిన్నగా తీసుకొని పెట్టుకోవాలండి. తర్వాత అరటిపండుని తీసుకొని ముక్కలు చేసుకొని అలా ముక్క పెట్టుకుంటాం. ఆరెంజ్ని తొన పెట్టుకుంటాము. వడపప్పు, యాపిల్ కూడా ముక్కలు చేసుకొని యాపిల్ ముక్క, చెరుకు ముక్క పెట్టుకుంటామండి. చలిమిడి పెట్టుకుంటాము. చలిమిడి కూడా పెట్టుకుంటాం. ఇలా ఇలా ఆకులోని ఇవన్నీ వేసుకొని సిద్ధం చేసుకోవాలండి. తర్వాత మేము ఇలా చిక్కుడు ఆకులోని దూర్బలతో కట్ట కట్టుకుంటాము. అది ఎలా అంటే చిక్కుడు ఆకులోని 10 అక్షంతలు, 10 పువ్వు రెక్కలు, 10 దూర్బాలు ఇలాగా చుట్ట కట్టి మేము కట్టుకుంటాము. ఇది ఏంటంటే పూజ దగ్గర పెట్టుకొని పూజ అయిన తర్వాత అర్ఘ్యం ఇస్తామండి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఈ కట్టని పూజ అంతా అయిపోయాక తలలో పెట్టుకుంటే మంచిదంట. మా అత్తగారు ఎప్పుడూ చేస్తారు, ఎవ్రీ ఇయర్ ఇలాగే మేము చేసుకుంటాం. మరి మిగిలిన వారు ఎలా చేస్తారో నాకు తెలీదు. మేమైతే ఇలా కట్టకట్టి పెట్టుకుంటాము అదే పూజ దగ్గర. ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటామండి. ఇలాగ 10 పద్మాలు వేసుకుంటాము. అందులోని 10 చిక్కుడు ఆకుల్లోని ఈ ప్రసాదాలన్నీ నేను ముందుగా చెప్పాను కదా, అవన్నీ ఒక్కొక్కటి వేసిన ఆకుల్ని ఆ పద్మాల్లోని ఒక్కొక్కటి సర్దుకొని పెట్టుకుంటామండి. సూర్యుడు దగ్గర చేయాలి కనుక మేము టెర్రస్ మీద చేస్తున్నాము. మనం తెచ్చుకున్న పంచామృతాలు, ప్రసాదాలు అన్నీ అలా పెట్టుకొని చేసుకోవాలండి. ఇదే మేము చేసుకున్న పూజా విధానం. Thanks for watching అండి. Please like and subscribe my channel. Thank you.